గ్రేటర్ హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలపై కాంగ్రెస్ ఫోకస్ పెంచింది. పార్లమెంట్ ఎన్నికల్లో సత్తా చాటడమే లక్ష్యంగా పావులు కదుపుతోంది. ఈ క్రమంలో పలువురు బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. పట్నం సునీతారెడ్డితో పాటు ఆమె కుమారుడు రినీష్ రెడ్డి కాంగ్రెస్లో చేరారు. చేవెళ్ల ఎంపీ సీటుపై హామీతోనే పట్నం సునీతారెడ్డి కాంగ్రెస్లో చేరారు అనే వార్తలు వినిపిస్తున్నాయి. చేవెళ్ల నుంచి బీజేపీ, బీఆర్ఎస్ తరపున బలమైన అభ్యర్థులు బరిలో ఉండడంతో కాంగ్రెస్ కూడా నియోజకవర్గంపై పట్టున్న పట్నం ఫ్యామిలీని రంగంలోకి దింపాలని యోచిస్తున్నట్టు తెలుస్తోంది. ఇక జీహెచ్ఎంసీ మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ కు కాంగ్రెస్ ఏ విధమైన హామీ ఇచ్చింది అనే అంశం కూడా ఆసక్తికరంగా మారింది. బొంతు రామ్మోహన్ సికింద్రాబాద్ లేదా మల్కాజ్గిరి సీటు ఆశిస్తున్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి. దీంతో కాంగ్రెస్ పార్టీ ఆయనకు ఎంపీ సీటుపై ఏ విధమైన హామీ ఇచ్చింది అన్నది ఆసక్తికరంగా మారింది. కాంగ్రెస్లో చేరిన మరో నేత కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి సైతం మల్కాజ్గిరి నుంచి ఎంపీగా పోటీ చేయాలని భావిస్తున్నారు. టాలీవుడ్ హీరో అల్లు అర్జున్ మామ అయిన చంద్రశేఖర్ రెడ్డి గతంలో బీఆర్ఎస్ తరపున పోటీ చేసేందుకు ఎన్నో ప్రయత్నాలు చేశారు. అయితే ఆయనకు బీఆర్ఎస్ తరపున పోటీ చేసే అవకాశం రాలేదు. తాజాగా ఆయన కాంగ్రెస్ గూటికి చేరడంతో ఆయనకు సీట్ విషయంలో హస్తం పార్టీ ఏ రకమైన హామీ ఇచ్చింది అనే అంశంపై చర్చ జరుగుతోంది. లోక్సభ ఎన్నికల్లో మెరుగైన ఫలితాలు సాధించడంతో గ్రేటర్ పరిధిలో బలపడ్డమే లక్ష్యంగా కాంగ్రెస్ చేరికలపై దృష్టి పెట్టినట్టు తెలుస్తోంది. జీహెచ్ఎంసీ మాజీ డిప్యూటీ మేయర్ ఫసీయుద్దీన్ ఇప్పటికే కాంగ్రెస్లో చేరారు. ప్రస్తుత డిప్యూటీ మేయర్ శ్రీలతారెడ్డి కూడా త్వరలోనే కాంగ్రెస్ గూటికి చేరుతారు అనే వార్తలొస్తున్నాయి. వీటితో పాటు మరికొందరు కార్పొరేటర్లు కూడా అధికార పార్టీలో చేరేందుకు సిద్ధమవుతున్నట్టు సమాచారం. మొత్తానికి లోక్సభ ఎన్నికలతో పాటు కొన్నాళ్ల తర్వాత జరగబోయే గ్రేటర్ ఎన్నికల్లోనూ మంచి ఫలితాలు రాబట్టే దిశగా కాంగ్రెస్ వ్యూహరచన చేస్తున్నట్టు కనిపిస్తోంది.
తెలంగాణ రాష్ట్ర సమితిలో దాదాపు 24 సంవత్సరాలు పనిచేసి, మరి తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పనిచేసి, తెలంగాణ ఉద్యమ సాధనలో, తెలంగాణ రాష్ట్ర సాధనలో మరి పనిచేసిన తర్వాత మరి ప్రభుత్వం ఏర్పడినాక కూడా మరి ఉద్యమం కొరకు, తెలంగాణ కొరకు కష్టపడ్డ వాళ్ళను కొంత గుర్తించడంలో మరి బీఆర్ఎస్ పార్టీ మరి వెనుకబడ్డది. కాబట్టి ఇవాళ ప్రజాపాలన కొనసాగిస్తున్న పెద్దలు మరి రేవంత్ రెడ్డి గారు, మరి రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, మరి సోనియా గాంధీ నాయకత్వంలో మరి ప్రజాపాలనలో మరి కాంగ్రెస్ పార్టీలో మరి గతంలో తెలంగాణ రాష్ట్ర సాధనలో మరి క్రియాశీలకంగా పనిచేసి మరి అలా ఎంత మరి లాఠీ దెబ్బలకు మరి పోలీసు ఒత్తిళ్లకు తొలగి ఉద్యమం ఏ రకంగా చేసినామో మరి హైదరాబాద్ నగర మేయర్గా కూడా ఎక్కడ చిన్న మచ్చ లేకుండా మరి నగర అభివృద్ధిలో నా శాయశక్తులా మరి కృషి చేసిన కాబట్టి మరి రేపు కూడా మరి ప్రజాపాలన కొనసాగిస్తున్న పెద్దలు ముఖ్యమంత్రి వర్యులు మరి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ముందుకు పోతున్న ప్రజాపాలనలో కాంగ్రెస్ పార్టీని అభివృద్ధిలో కానీ.